ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు దేవీబాగవతంలోని//సుశీలుడికథ గురించితెలుసుకుందాము. పూర్వకాలంలో ఒకప్పుడు కోసల దేశంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడు సత్యసంధుడు, శాంత స్వభావుడు, దగాలు మోసాలు తెలియనివాడు, దానదయా ధర్మశీలుడు, అసూయ లేనివాడు. అందరూ ఇతడి గుణగణాలకు మెచ్చి సుశీలుడు అని పిలిచేవారు. గుణాలలో సంపన్నుడే కాని ధనాలలో నిరుపేద. దానికి తోడు అధిక సంతానము. అడవికి వెళ్ళి కాయలు పండ్లు ఏరి సాయంత్రానికి ఇంటికి తెచ్చేవాడు. అందరూ తలా ఒకటి తిని ఇన్ని మంచినీళ్లు త్రాగి పడుకునేవారు. పెద్దమ్మాయికి ఎలాగో కష్టపడి పెళ్లి చేశాడే కానీ అల్లుడు కూతురు తన ఇంట్లోనే ఉంటున్నారు. వీరికి తోడు మనుమడు ఒకడు. ఎప్పుడూ ఇల్లంతా కేగల్లోమంటూ ఉండేది. మనుమడు ఆకలి వేసి ఏడిస్తే కోరింది తెచ్చి ఇవ్వలేక ఊరుకోబెట్టలేక సతమతమయ్యేవాడు. ఒక రోజున ఉక్రోషం పట్టలేక పసిబిడ్డని కొట్టి ఏకాంతంలో ఎంతగానో దుఃఖించాడు. ఆ పసిబాలుడు ఎటు వెళ్ళిపోయాడో ఆచూకీ లేదు. ఇదిలా ఉండగా రెండవ ఆడపిల్ల పెళ్లికి ఎదిగింది. 11వ ఏడు వచ్చేసింది. అది దాటేలోగా పెళ్లి చేయకపోతే కన్యాదాన ఫలం దక్కదని మరొక కొత్త దిగులు పట్టుకుంది వైశ్యుడికి. అతి కష్టంగా ఈశ్రోమంటూ కాలం గడుస్తుంది. ఒక రోజున వీధి వెంట వెడుతూ ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. అతన్ని చూడగానే ఎందుకో మరి సుశీలుడికి తన గోడు వెళ్ళబోసుకోవాలి అని అనిపించింది. వెళ్ళి నమస్కరించి అంతా వివరంగా చెప్పుకున్నాడు. మహానుభావ, నాకేమీ అత్యాశలు లేవు. కోటాను కోట్ల రూపాయలు నాకు వద్దు. రత్నరాసులు బంగారు కాసులు కోరను. నాకు నా వాళ్లకు ఆకలి బాధ తీరితే చాలు. కనీసం రోజుకి ఒక పూట అయినా 5 వేళ్ళు నోటిలోకి పెడితే చాలు. ఇంతకన్నా నేను కోరేది ఏమీ లేదు. ఈ దరిద్రం తీరే ఉపాయం ఏదైనా చెప్పు. మంత్రమో తంత్రమో జపమో తపమో నోమో వ్రతమో ఏదో ఒకటి ఉపదేశించు. శక్తి మేరకు భక్తి శ్రద్ధలతో చేస్తాను. తమరు వేద వేదాంతవేత్తలు, మహాతపస్సులు, మీకు చాలా విద్యలు తెలుసు. దయచేసి ఏదైనా ఒక దారి చూపించండి. ఇదిగో సాష్టాంగ పడుతున్నాడు. సుశీలుడిలా ప్రార్థించేసరికి ఆ బ్రాహ్మణుడికి దయ కలిగింది. దేవీ నవరాత్ర వ్రతం చెయ్యమని ఉపదేశించాడు. పూజన భోజన హవన పారాయణలతో శ్రద్ధగా చెయ్యమన్నాడు. వేద పండితులను పిలవమన్నాడు. ఇంతకు మించిన వ్రతము భూగోళంలో లేదు. నీ దారిద్ర్యం తీరుతుంది. ఇది జ్ఞానసుఖమోక్షప్రదమైన ఉత్తమ వ్రతము. తేలికగా చెయ్యవచ్చు. శత్రునాశకము, మిత్రవర్ధకమును. రాజ్యభ్రష్టుడై అడవులకు వచ్చిన రాముడు సీతను రావణాసురుడు అపహరించుకుపోగా ప్రసవనాత్రిపై విరహవేదనతో వర్ష ఋతువును గడిపి శరదృతువు రాగానే ఈ నవరాత్ర వ్రతాన్ని శ్రద్ధగా చేశాడు. దాని ఫలితంగా సీతమ్మ జాడ తెలిసింది. సేతువు నిర్మించాడు. రావణ కుంభకర్ణులను సంహరించి మళ్ళీ సీతాదేవిని అయోధ్య సామ్రాజ్యాన్ని పొందగలిగాడు. ఇది ఇంత దివ్యశక్తి కలిగినది ఈ వ్రతము కాబట్టి వణిగ్వరా నువ్వు కూడా చెయ్యి, నువ్వు నీ కుటుంబము సుఖ సంతోషాలను పొందుతారు అని వ్రతమహత్యాన్ని క్లుప్తంగా చెప్పాడు ఆ బ్రాహ్మణుడు. అయితే మహానుభావ, మీరే నా గురువులు, అంబికా దివ్య మంత్రం ఉపదేశించండి, నా శక్తి మేరకు నవరాత్రోత్సవాలు చేస్తాను అని సుశీలుడు ప్రాధేయపడ్డాడు. బ్రాహ్మణుడు ఉపదేశించిన మాయా బీజాఖ్యమైన దివ్యమంత్రాన్ని స్వీకరించి తదేక దీక్షతో జపిస్తూ శక్తివంచన లేకుండా యథావిధిగా నవరాత్ర వ్రతం చేశాడు సుశీలుడు. క్రమం తప్పకుండా ఏటేటా చేస్తున్నాడు. 9వ సంవత్సరం నవరాత్రులు జరుపుతుండగా మహాష్టమి నాటి అర్ధరాత్రి జగదీశ్వర సుశీలుడికి స్వప్నంలో సాక్షాత్కరించింది. అనేక వరాలను ప్రసాదించి కృతకృత్యుణ్ణి చేసింది. వ్యాసమహర్షి వ్రతాన్ని శ్రీరామచంద్రుడు చేశాడని విప్రుడు చెప్పాడు కదా, ఏ విధానంగా చేశాడు, ఎందుకు చేశాడు, రాజ్యభ్రష్టుడయ్యాడని సీతను ఎవరో అపహరించారని అతడు అన్నాడు. ఆ విశేషాలన్నీ వినాలని ఉంది. శ్రమ అనుకోక క్లుప్తంగానైనా చెప్పి పుణ్యము కట్టుకోవా? జనమేజయుడు ఎలా ప్రశ్నిస్తాడని వ్యాసుడు ఊహించినట్టున్నాడు. ఒక చిరునవ్వు విసిరి రామకథను అందుకున్నాడు. శౌనకాది ముగున్నారా, వ్యాసుడు చెప్పిన రామకథ ఇది, శ్రద్ధగా ఆలకించండి. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో రామకథను గురించి తెలుసుకుందాము.